తొమ్మిదిన్నర సంవత్సరాలు BRS గవర్నమెంట్ ఉన్నప్పుడు KCR గారి పాలనలో ప్రజలు ప్రశాంతంగా తమ జీవనాన్ని గడుపుకుంటూ ఈరోజు ప్రశాంతంగా ఉండేది. ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలు కానీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ KCR మళ్ళీ రావాలి, సారే రావాలి, కారే రావాలి. ఎందుకంటే రెండు సంవత్సరాలలో వారు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ఆరు గ్యారెంటీల పేరు మీద గారడీలు చేసుకుంటూ తెలంగాణ ప్రజలతో పాటు హైదరాబాద్ నగర ప్రజలను ప్రశాంతంగా లేకుండా జూబ్లీహిల్స్ ప్రజలను కూడా భయభ్రాంతులకు గురి చేసిన ప్రభుత్వాన్ని ఎప్పుడు మేము గద్దె దించాలనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు మాగంటి గోపినాథ్ గారు అకాల మరణంతో ఇక్కడ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లు రావడం జరిగింది. మేము ఎందుకు ఈ సందర్భంగా చెప్పదలుచుకుంటున్నామంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొత్తం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు ఈ కా కాంగ్రెస్ పార్టీని చేతి గుర్తును ఓడిద్దామనే ఆలోచనతోటి ఈరోజు ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలు కూడా చాలా క్లియర్గా ఉన్నారు వాళ్ళు. కాకపోతే ఆడాడ చిల్లర చిల్లర సోషల్ మీడియాలు, అక్కడక్కడ ఘర్షణ వాతావరణం, అక్కడక్కడ చిల్లర గొడవలు సృష్టించుకుంటూ సోషల్ మీడియాలో పంపించుకుంటూ ఏ కాంగ్రెస్ పార్టీ వస్తుంది అధికారంలోకి వస్తే మీ ఇజ్జత్, అధికారం రెండు సంవత్సరాలు మీ చేతిలో ఉంది కదా, అధికారం రెండు సంవత్సరాలు మీ చేతిలో ఉంది. మీరు చేసింది ఏందో ప్రజలకు చెప్పాలి. మేము చేసినాం, మన చిల్లర చిల్లర మాటలు మాట్లాడుకుంటూ మా ప్రభుత్వం రేపు జూబ్లీహిల్స్ లో మమ్మల్ని ఓడిపోతే ప్రభుత్వ పథకాలే ఆగిపోతాయి అంటుండ్రు. అంటే జూబ్లీహిల్స్ కోసమే ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాడా రేవంత్ రెడ్డి అనేది ఒకటి ప్రజలు ఆలోచిస్తున్నారు. అంటే ఈ పథకాలు అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పథకాలు. ఒక జూబ్లీహిల్స్ ఎన్నిక ఓడిపోగానే పథకాలు ఆగిపోతాయని చిన్న పిల్లల లెక్క మాట్లాడమంటే అవి ప్రజలుగా జూబ్లీహిల్స్ ప్రజలు గమనిస్తారు ఇవన్నీ. ఈ రోజు క్లియర్ గా స్పష్టమైన మెజార్టీ తోటి ఈ రోజు మాగంటి సునీతమ్మ గారు యాభై వేల పైచిలకు మెజార్టీ తోటి బ్రహ్మాండంగా ఈ రోజు మైనార్టీలు కానీ బీసీలు కానీ ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు సారు KCR కారు గుర్తు కంపల్సరీ గెలిపించుకోవాలి. సారు గుర్తు గెలిపించుకుంటేనే సార్ కారు గుర్తు గెలిపించుకుంటేనే మనం ప్రశాంతంగా ఉంటామనే ఆలోచనతోటి ఈ ప్రజలు ఉన్నదనే విషయాన్ని ఈ రోజు ప్రజలు గమనించారు. మేము కూడా క్యాన్వాసింగ్ తిరుగుతున్నాం. ప్రతి ఒక్కరు ఎవరిని మేము కదిలించినా మాకు సారే రావాలి, కారే రావాలి. ఈ రోజు ఈ రెండు సంవత్సరాలలో మేము అనుభవించిన అనుభవం మాకు చాలు, మాకు బాధలు చాలు, అనేక ఇబ్బందులను మమ్మల్ని గురి చేసింది. కాబట్టి మేము ఖచ్చితంగా KCR గారికి కారు గుర్తుకి సునీతమ్మను గెలిపించి యాభై వేల పైచిలకు మేయర్తో మేము గెలిపించి KCR గారికి కానుకగా పంపిస్తామని జూబ్లీహిల్స్ ప్రజలందరూ కంకణం కట్టుకున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అలాగే వాస్తవానికి ఇప్పుడు ప్రచార వాహనంలో కూడా చూసుకోవచ్చు, దాదాపు నూట యాభై కోట్లు మేము శాంక్షన్ చేసామని చెప్పి ఆ ప్రచారం చేస్తా ఉన్నారు. ఇప్పటికే ఉన్న పెండింగ్ లో ఉన్నటువంటి రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, స్ట్రీట్ లైటింగ్ కావచ్చు, ఎలక్షన్ కోడ్ తర్వాత మేము చేయబోతున్నాం అని చెప్పేసి ప్రచారం చేసుకుంటున్నారు. ఇలా ఎంతవరకు నిజం ఉంది, ఏమంటారు అన్న దీని గురించి?
ఈ రోజు ఒకటి మనం అందరం ఆలోచించాలి. ఈ రోజు BRS గవర్నమెంట్ ఉన్నప్పుడు తొమ్మిదిన్నర సంవత్సరాల పాలనలో కేటీఆర్ గారు మున్సిపాలిటీ మంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ నగరాన్ని ఒక ఎత్తుల ఒక స్థాయిలో IT IT లెవెల్లో ఒక లెవెల్ ప్రపంచవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రానికి పేరొచ్చే విధంగా తీసుకెళ్లిన ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. దానిలో ఎవరు కూడా దాన్ని అసలు అతిశ- అతిశయోక్తి కాదు. ప్రపంచ వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రం ఎక్కడ ఉంటది, IT కంపెనీలను తీసుకొచ్చి ఈరోజు హైదరాబాద్లో నలభై నాలుగు ఫ్లైఓవర్ బ్రిడ్జిలు నిర్మించి అన్ని రకాలుగా అభివృద్ధి చేసిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానికి, కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి దక్కుతుంది. అలా ఎవరో వచ్చి మేము నూట యాభై కోట్లు తెస్తాం, అలా జీవోలకే పరిమితం అండి. మీరు ఆలోచన చేయాలి. వాళ్ళు ఎక్కడ కూడా రెండు రెండు సంవత్సరాలు వాళ్ళకు పరిపాలన వాళ్ళ చేతికి ఇచ్చింది కదా పగ్గాలు. ప్రజలు ప్రజలు ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్య దేశంలో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం పరిపాలనలో ఉంటది. ఈ రోజు మన తొమ్మిదిన్నర సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వము, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు హైదరాబాదు ప్రాంతాన్ని, హైదరాబాద్ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రాన్ని పాలించినప్పుడు ఏ రకంగా ఉండే, ఈ రోజు ఈ రెండు సంవత్సరాలలో ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోజు హైదరాబాద్ అభివృద్ధి గురించి మాట్లాడే నైతిక హక్కు, బాధ్యత వాళ్ళకి లేదనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఈరోజు హైడ్రా పేరుతోని పేదలకు మంచి చేస్తా ఉన్నాం, ఎక్కడైనా కూడా చెరువుని కబ్జా చేస్తే మేము చేస్తామని అంటా ఉన్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
బలిసినోళ్ళను వదిలిపెట్టి ఏదో అరవై గజాలల్లా, ఇరవై గజాలల్లా, ముప్పై గజాలలో ఉన్న గుడిసెల మీద మీ ప్రతాపం కాదు. పెద్ద పెద్ద బడా బడా రాజకీయ నాయకులు పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు కట్టుకొని, కాలేజీలు కట్టుకొని, పెద్ద పెద్ద బడా నాయకుల యొక్క ఎందుకు మీరు ఎఫ్టీఎల్లో ఉన్న ఎందుకు ఇప్పటి వరకు కూలగొట్టలేకపోయారు? సామాన్య ప్రజలను మీరు వాళ్ళ బుల్డోజర్లు పెట్టి వాళ్ళ కూలగొట్టి పెద్దోళ్ళ దగ్గర మీరు ఏం చేస్తారో ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈరోజు జూబ్లీ హిల్స్ ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఈ రోజు మీరు మీరు చేయవలసిన పని ఎక్కడ స్టార్ట్ చేయాలి? బడా నాయకులు పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర వాళ్ళ యొక్క బుల్డోజర్లతో తీసుకుపోయి వాళ్ళే గులగొట్టండి. సామాన్య ప్రజలు ఇరవై గజాల, ముప్పై గజాల, యాభై గజాల వాళ్ళ నివాసం కోసం, వాళ్ళ బతుకు తెరువు కోసం ఇక్కడ వాళ్ళు బతుకుతుంటే వాళ్ళ మీద మీ ప్రతాపం చూపించుకుంటూ పేద ప్రజలను మీరు ఇబ్బందులు పెడుతున్నారు. ఈ రోజు మీరు ఎవరేం చేయాలి? బడా నాయకులు బడా బడా పెద్ద పెద్ద వాళ్ళ బుల్డోజర్లు తీసుకొని వాళ్ళే గులగొట్టాలి. ఈ రోజు హైడ్రా విషయంలో కాంగ్రెస్ పార్టీ పెద్ద తప్పు చేసింది. ఈ రోజు ఆ హైడ్రా వాళ్ళకు ఉరితాడ. ఈ రోజు జూబ్లీ హిల్స్ ప్రజలు బీఆర్ఎస్ కు పట్టం కట్టి కేసీఆర్ గారికి ఈ హైడ్రాకు వ్యతిరేకంగా ఇవాళ ఓటేసి జూబ్లీ హిల్స్ ప్రజలు ఈ రోజు కేసీఆర్ గారికి కానుకగా ఈ రోజు జూబ్లీ హిల్స్ లో కారు గుర్తును గెలిపించి సునీతమ్మను ఈ రోజు ఫామ్ హౌస్ కు పంపిస్తారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
రైట్.